నమస్తే వెల్కమ్ టు భావత్ మీడియా న్యూస్ కుకట్పల్లి తెలంగాణ ప్రభుత్వంలో ఖాళీగా ఉన్న నామినేటెడ్ పదవుల్లో ఈసారి జేఎన్టీ యూనివర్సిటీకి చెందిన విద్యార్థి నాయకులకు ప్రాధాన్యత ఇవ్వాలని విద్యార్థి సంఘాలు ప్రభుత్వాన్ని కోరాయి ప్రతి ప్రభుత్వంలో ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీలకు చెందిన విద్యార్థి నాయకులకు మాత్రమే అవకాశం ఇస్తున్నారని అన్నారు తెలంగాణ ఉద్యమంలో జేఎన్టీయూ కీలక పాత్ర పోషించిందని కాలంలో సేవలు అందించిన డాక్టర్ కరుణాకర్ రెడ్డికి పదవి కల్పించాలని సూచించారు రాష్ట్ర వ్యాప్తంగా జేఎన్టీ కళాశాలలు నందున నామినేటెడ్ పదవులు లో జెన్టీ విద్యార్థులకు ప్రాధాన్యత ఇవ్వాలని మీడియా సమావేశంలో ప్రభుత్వాన్ని కోరారు

మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం నా పేరు ఎరవేలు జగన్ ఈరోజు జేఎన్టీహెచ్ యూనివర్సిటీ హైదరాబాద్లో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది దీని యొక్క ముఖ్య ఉద్దేశం మరి తెలంగాణ ప్ర తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి తెలంగాణ విద్యార్థి ఉద్యమకారులుగా తెలంగాణలో పనిచేసినటువంటి విద్యార్థి నాయకులుగా మరి ఉస్మానియా కాకతీయ అదేవిధంగా ఎంజీ యూనివర్సిటీ ఆ యొక్క యూనివర్సిటీలకు ఏ విధంగా అయితే ప్రాతినిధ్యం ఇస్తున్నా ఉన్నారో ఏ విధంగా అయితే అవకాశం ఇస్తున్నారో జేఎన్టీ యూనివర్సిటీ సాంకేతిక విశ్వవిద్యాలయంలో పనిచేసినటువంటి విద్యాభ్యాసించినటువంటి విద్యార్థి నాయకులుగా గుర్తించి సముచిత న్యాయం కల్పించాలని చెప్పేసి ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది దీనిలోనే భాగంగా మరి విద్యార్థి సంఘ నాయకులుగా మేమందరం కూడా మరి తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే పనిచేసిరో వాళ్ళందరినీ కూడా మరి యొక్క ఆయా స్థానాలలో ప్రభుత్వ రంగాలలో ప్రభుత్వ ప్రభుత్వంలో అదేవిధంగా ప్రభుత్వంలో కూడా ఆ యొక్క సముచిత స్థానం కల్పిస్తే విద్యార్థి సంఘ నాయకులకు మరి తెలంగాణ కోసం పనిచేసిన విద్యార్థి నాయకులకు కూడా సముచిత న్యాయం చేసిన వారు అవుతారని సందర్భంగా తెలియజేస్తూ అదేవిధంగా ప్రభుత్వానికి మేము తెలియజేసేది ఒకటే మేము సాంకేతిక విద్యా రంగంగా మరి సాంకేతిక విశ్వవిద్యాలయం నుంచి చాలా అనుబంధ కళాశాలలు ఉన్నాయి చాలా రకాలుగా విద్యార్థులు ఉన్నారు మరి ఈ యొక్క విద్యార్థులందరినీ కూడా ఒక నెట్వర్క్ నడిపించాలని నడిపించాలంటే మా యొక్క జేఎన్ యూనివర్సిటీకి ప్రత్యేక స్థానం కల్పించినప్పుడు మేమందరం అందరం ఒక నెట్వర్క్ పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం